జైశ్రామ్, నెల్లా ప్రసాద్ మళ్ళా. ప్రస్తుతం దాదాపుగా మనందరము కూడా ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నాం. దానికి మనం చెప్పే కారణం ఏంటంటే అవి ఇంటికి వస్తాయి, అలాగే తక్కువ ధరకి కూడా వస్తాయని చెప్తున్నాం. అయితే ఈ ఆన్లైన్ షాపింగ్ మనము షాపింగ్ చేస్తున్న అన్ని కంపెనీలు కూడా, అన్ని సంస్థలు కూడా విదేశీ కంపెనీలే. అయితే మన దేశంలో ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, లేకపోతే తీవ్ర నష్టం జరిగినప్పుడు, లేదా కరోనా లాంటి విపత్కర సమయాల్లో కూడా మనకి ఏ విదేశీ సంస్థ కూడా సహాయం చేయలేదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. కారణం ఏమంటే వాళ్ళు మన దేశ సంపదని మనం కొనుక్కున్న ద్వారా వాళ్ళు దోచుకెళ్ళిపోతున్నారు. కానీ మన దేశానికి అవసరమైనప్పుడు కానీ, మన ప్రజలకు అవసరమైనప్పుడు కానీ వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఏ రోజు ఇవ్వట్లేదు. ఇది ముఖ్యంగా ప్రజలందరూ గమనించాలి. అలాగే ఆన్లైన్ purchase చేసినప్పుడు అనేక రకమైన మోసాలు కూడా జరుగుతున్నాయి. మనం ఏమైనా ఒక వస్తువు ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే ఆ వస్తువు కాకుండా వేరే పనికిరానివేవో పెట్టి కూడా పంపిస్తున్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి ప్రజలు సాధ్యమైనంత వరకు ఆన్లైన్ పర్చేజింగ్ ఆపుకోవాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.